ఈ మధ్యన మీకు hydra వచ్చింది కదా,
hydra వచ్చింది.
యాక్చువల్గా నిజంగా చట్టం అంటూ తన పని జరుగుతూ ఉంటే ఈ ranganath ఇమ్మీడియట్గా క్రిమినల్ యాక్టివిటీస్ కింద ఆయన అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, అన్ని పర్మిషన్లు ఉండి గవర్నమెంట్ ల్యాండే అనుకోండి, గవర్నమెంట్ ల్యాండ్ అమ్మింది ఎవరు? మాఫియా.
మాఫియా.
మాఫియా అంటే ఎవరు?
హ్మ్.
రాజకీయ నాయకులు, బ్యూరోక్రసీ కలిపితే మాఫియా.
అవును.
వాడు మీరు మీలాంటి నాలాంటి నేను పర్మిషన్లు తీసుకుని కట్టుకున్నాను.
హ్మ్.
వీడు చెప్పా చేయకుండా పోయి అందరినీ ఇల్లు కూల్చేశాడు.
హ్మ్.
కూల్చేసి ప్రజల్లో కొంత వ్యతిరేకత రాగానే ఇప్పుడు ఏమంటున్నాడు, అన్ని పర్మిషన్లు ఉన్న వాడు జోలికి పోమంటాడు.
హ్మ్.
అన్ని పర్మిషన్లు ఎవరికి ఉన్నాయి? ఈ చెరువులు ఏదైతే ఉన్నాయో మేజర్ ఇష్యూ అదే కదా.
అవును. అదే.
ఆ మేజర్ ఇష్యూలో ఏంటంటే ముప్పై మూడు కంపెనీలు ఈ చెరువులను ఆక్రమించి, చెరువులను ఎట్లా ఆక్రమించుకోగలిగారు? ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ చెర్లని ఈ కంపెనీలకు అలాట్ చేసి చెర్లని బాగు చేయండి
హ్మ్.
అని బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళకి అప్పచెప్పింది. వీళ్ళే వాళ్ళు ఏం చేశారు, మొత్తం చెరువును ఆక్యుపై చేసి పెద్ద పెద్ద ముప్పై నలభై అంతస్తుల బిల్డింగ్లు కట్టారు.
హ్మ్.
వాసవి వాళ్ళు అనుకోండి, ఎలైన్ అనుకోండి, ఇంకా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఇంతవరకు ఎఫ్టిఎల్లో కట్టిన వాళ్ళు జోలికి ఎందుకు పోవట్లేదు? మీ పెద్ద ముప్పై మూడు కంపెనీలు వీళ్ళు ఇప్పుడు తెర వెనక బేరాలు చేస్తున్నారు.
పెద్ద పెద్ద కంపెనీలే. హ్మ్. హ్మ్.
మీకు గుర్తుండే ఉంటుంది, ఇదివరకు కేసీఆర్ కూడా ఇట్లనే చేశాడు. ఏం చేశాడంటే ఈ మన అయ్యప్ప సొసైటీలో ఒక రెండు మూడు బిల్డింగ్లు కొలగొట్టాడు.
కూలగొట్టాడు.
తర్వాత వెనక వ్యాపారం చేసుకున్నారు, అక్కడికి అయిపోయింది.
అవును.
ఇప్పుడు కూడా ఇదే జరుగుతుందండి ఇక్కడ
హ్మ్. hydra పేరుతోటి.
hydra పేరుతో.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళే చెప్పారు కదా, ఓవైసీ కాలేజ్ ఎఫ్టిఎల్లో ఉంది, రాజేశ్వరరెడ్డి కాలేజ్ ఎఫ్టిఎల్లో ఉంది, మల్లారెడ్డి కాలేజ్ ఎఫ్టిఎల్లో ఉంది.
హ్మ్. ఫిఫ్టీలో. హ్మ్.
ఎఫ్టిఎల్లో ఉన్న ఎందుకు కూలగొట్టట్లేదు?
హ్మ్.
ఎఫ్టిఎల్ ఉన్నాయి, నువ్వు ఈ కంపెనీలే కూలగొట్టకుండా, వాళ్ళే కూలగొట్టకుండా మామూలు జనము గవర్నమెంట్ ల్యాండో లేకపోతే శిఖము, వాళ్ళు రాజకీయ నాయకులు బ్యూరోక్రసీ కలిసి ఒక మాఫియా ఏర్పడి సామాన్య జనానికి అమ్ముకుంటే వాళ్ళు అన్ని పర్మిషన్లతోటి ఇండ్లు కట్టుకుంటే నువ్వు కూలగొట్టేస్తున్నావు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకంటే క్రిమినల్ యాక్టివిటీ ఏముంటుందండి?
ఆ! ఇప్పుడు ప్ర- ప్రజలు కాదు మరి పర్మిషన్ ఇచ్చిన అధికారులను కూడా శిక్షించాలి కదా!
అదే అనేది.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎఫ్టిఎల్ అండి.
హ్మ్.
ఎఫ్టిఎల్లో పర్మిషన్ ఇచ్చినోడు ఎవడు? వినాయక రెడ్డి అయితే వినాయక రెడ్డిని నువ్వు పని చేయాలి కదా.
అవును.
ఇప్పుడు మీకు ఇంకో రైట్ ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఆ మధ్యన శివ శివబాలకృష్ణ
హ్మ్. హ్మ్.
పర్మిషన్లు ఇచ్చే చాలా పెద్ద ఆస్తులు.
పె- పెద్ద అవును.
ఇప్పుడు వాడు తప్పుడు పర్మిషన్లు ఇచ్చాడు, ఆ పర్మిషన్లు క్యాన్సిల్ చేయాలి కదా వీళ్ళు.
చేయాలి కంపల్సరీ.
ఎందుకు చేయట్లేదు?
ఏదో జరిగి ఉంటది.
ఎఫ్టిఎల్ ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? ఇప్పుడు మనకు కొన్ని పేర్లు తెలుసు, అమయ్ కుమార్ అని ఐఏఎస్ ఆఫీసరు, వాడు దర్దాపు ఒక రెండు వేల మూడు వేల కోట్ల అట్లా ల్యాండ్స్ని ప్రైవేట్ పరం చేసిపోయాడు.
ఆ! అవును.
నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే?
హ్మ్.
అంటే ఇటువంటి అన్నీ కూడా ఇవన్నీ కూడా తెర వెనుక వ్యవహారాలు చేసుకోవడమే తప్ప ఈ మనకు ఏదో వీళ్ళు చేస్తున్నట్టు మనకు చూపిస్తారు.
హ్మ్. ఓకే.
కానీ ఇంతవరకు ఒక్క బిల్డర్ యొక్క బిల్డింగ్ ఒక ఇటుక తీశారా?
హ్మ్.
మీరు ఏ ఏ బిల్డర్ అయినా తీసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఫినిక్స్ అయితే బినామీ అని అని అందరూ చెప్తున్నారు కదా, దాని జోలికి పోయావా నువ్వు ఇంతవరకు?
కేటీఆర్ బినామీ అని చెప్పేసి అప్పుడు అవును. హ్మ్.
ఇప్పుడు మీరు ప్రతి వాడు ఇప్పుడు రాజకీయ నాయకులకి, బ్యూరోక్రసీకి అందరికీ ఫామ్ హౌస్లు ఉన్నాయండి. ఫామ్ హౌస్ ఎంతమందికి పర్మిషన్లు ఉన్నాయి?
యెస్.
ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి కదా కేటీఆర్ దాని మీద డ్రోన్ ఎగరేసి అక్రమం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు?
హ్మ్.
ఇప్పుడు చూడండి ప్రజల్ని ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారంటే ప్రతి మంత్రి, ప్రతి వ్యాపారస్తులు మేము అన్ని పర్మిషన్లు తీసుకొని మా అక్రమం అయితే ఒక ఇటుక అంటే తీసేయమంటారు.
హ్మ్. హ్మ్.
మరి అక్రమాలు చేసేది ఎవడండి? అంటే మామూలు ప్రజలు అక్రమాలు చేస్తారు, వీళ్ళు చాలా నిజాయితీగా
నిజాయితీగా ఉంటారు. అంటే ఎటు చేసి నీకు క ఓట్లు కావాల్సినప్పుడు వాళ్ళ దగ్గరికెళ్తది.
అంతే.
కానీ ఇగ ఓట్లు అయిపోయినాక తర్వాత వాళ్ళ పరిస్థితులు మళ్ళీ
మన అంటే ప్రజల ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళ బలమంతా కూడా ప్రజల యొక్క అజ్ఞానం మీద, అనాలోచితం మీద వీళ్ళ బలమే.
హ్మ్. హ్మ్.
నిజంగానే ప్రజల చైతన్యవంతం ఉండి అన్ని సమస్యల్ని ఆలోచించగలిగితే వీళ్ళకి ఇంత దుర్మార్గాలు చేసే అవకాశం ఉండకపోతుండే.
హ్మ్.
అందుకోసం ఏంటంటే వీళ్ళని ఎప్పుడు కూడా మభ్యపెట్టాలి.
హ్మ్.
అందుకోసం ఏంటంటే మీకు ఇది ఇస్తాము, ఆరు ఎకరా ఏది ఆరు వేలు ఇస్తాము, పన్నెండు వేలు ఇస్తాము, పదకొండు వేలు ఇస్తాము, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళని వాళ్ళ చైతన్యాన్ని చంపడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజల్ని చైతన్యవంతం అయితే వీళ్ళ పదవులకి ముప్పు, వీళ్ళ ప్రభుత్వాలకి ముప్పు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చైతన్యం కాకుండానే చూస్తారు.
హ్మ్. హ్మ్.